Ram Charan గారు అయ్యప్ప స్వామి మాల వేసుకొని బొట్టు చెరిపివేసి మరీ కడప దర్గాలోకి ప్రవేశించారు. ఇది ఎన్నో విమర్శలకి దారితీసింది. అయ్యప్ప స్వామి వారి భక్తులు మనసు నొచ్చుకున్నారు. అఫ్కోర్స్ అయ్యప్ప స్వామి వారి భక్తులు మాత్రమే కాదు, హిందువులకు ఎవరికైనా మండుతుంది. బొట్టు తీసేసి మరీ దర్గాలోకి వెళ్ళాలా? అసలు దర్గా అంటే ఏంటి? యాక్చువల్గా దర్గా అంటే ఏంటి అంటే వాళ్ళ మతంలో ఒక వీరుడు అని అర్థం. ఆ వీరుడు ఎవరు? శైతానుని నాశనం చేసి వీరుడుగా నిలబడిన వాడికే ఆ దర్గా. ఒక శవం, ఒక పీనుగు. ఇంతకీ ఆ శైతానులు ఎవరు అంటే పరమతం వాళ్ళు. వాళ్ళు హిందువులు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, బౌద్ధులు కావచ్చు. వాళ్ళని చెరచి ఆడవాళ్ళని హింసించి వాళ్ళని చంపేసిన వాడే ఇక్కడ దర్గాలో శవంలాగా పడుకొని ఉంటాడు. ఇది వాళ్ళ మతం వాళ్ళకు చెప్పింది. దానికి అర్థం అదే దర్గా అంటే. ఈ దర్గాకే వెళ్ళాడు రామ్ చరణ్ గారు. దీని గురించి హిందువులు, అయ్యప్ప స్వామి వారి భక్తులు దీన్ని ఖండిస్తున్నాం. రామ్ చరణ్ గారు మాల తీసేయాలి, అయ్యప్ప మాల అంటే ఆయనకు విలువ లేదు అంటూ నినాదాలు చేశారు. ఇప్పటికీ కూడా ఇంకా మొత్తుకుంటూనే ఉన్నారు. ఇంతవరకు రామ్ చరణ్ గారు అయితే స్పందించలేదు. కానీ ఆయన భార్య ఉపాసన ట్విట్టర్లో గూటం కొట్టారు. ఆయన అలాంటి వాడు కాదు, ఆయన చాలా మంచివాడు, హిందూ మతం పట్ల ఆయనకు విశ్వాసం ఉంది, ఆయన అలాంటి వాడు కాదు, హిందువులంటే గౌరవం ఉంది, హిందూ దేవతలంటే కూడా గౌరవం ఉంది, ఆయన అలాంటి వాడు కాదు, ఇలా ఆమె పెట్టింది. ఎవరో పిలిస్తే వెళ్ళారు తప్ప ఉద్దేశపూర్వకంగా దర్గాకు వెళ్ళాలని లేదు ఆయనకి అని కూడా చెప్పింది. ఇది దర్గాకున్న విశేషం ఏంటంటే అది వాళ్ళకు సంబంధించింది, వాళ్ళ మతానికి సంబంధించి వాళ్ళు పూజించుకుంటారు వాళ్ళ పెద్దల్ని, మనకు అవసరం లేదు. ఇది రామ్ చరణ్ గారికి తెలియక జరిగిన విషయం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.